పదహారు సంవత్సరాలు అవుతుంది వచ్చాను నేను.
హ్మ్.
ఇది ఏదో కాయలు అవి అమ్ముకొని బతుకుతాను.
హ్మ్.
ఇలా వీటిలో ఆరు వేల రూపాయలు రెంట్ కట్టుకొని పిల్లలకు చదివించుకొని కనీసం మాకు పట్టా ఇచ్చారు, అది ఎక్కడైనా కూడా ఇంతవరకు చూపించలే మాకు స్థలం.
హ్మ్. చూపించలే ఇంతవరకు స్థలం ఎక్కడైనా. హ్మ్.
పట్టా మట్టుకు ఇచ్చారు, మూడు సంవత్సరాలు అవుతుంది అది.
హ్మ్. హ్మ్. అదే. అంటే అన్న ఈరోజు బ కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? బస్ ఛార్జీలు?
కానీ అన్నీ అన్ని రేట్లు పెరిగాయండి.
హ్మ్.
మరి ఎందువల్ల అనేది ఏం అర్థం అవడం లేదు. మరి వీళ్ళు కేంద్రం అడగ అడుగుతున్నారో అడగట్లేదో తెలదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేంద్రంతో ఒక సంకేతం వచ్చి మన ముఖ్యమంత్రి గారు వెళ్ళి అక్కడ మాట్లాడి పోరాడితే అవి అవుద్ది.
హ్మ్. హ్మ్.
మరి ఇతను ఎందుకు అడగట్లేదో మనకు అర్థం అవడం లేదు.
అంటే బలం మెజారిటీ ఇచ్చారు కదన్నా, నూట యాభై మంది, ముప్పై మూడు మంది ఎంపీలని ఇచ్చాము.
ముప్పై అన్ని గురించి అన్న మనం ముప్పై మూడు మంది ఎంపీలు ఇచ్చినామంటే ప్రత్యేక హోదా చేస్తాను, రైల్వే జోన్ తెస్తాను,
హ్మ్. హ్మ్.
మన పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తాము, అవన్నీ హామీలు అప్పుడు ఇచ్చిన చేతనే కదా మనం మేమందరం ఓట్లు వేసింది.
హ్మ్.
నేను అప్పుడు ఒకప్పుడు TDP, తర్వాత వైఎస్ఆర్కే మొన్న వేసాం మన పార్టీ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మన పార్టీలో ఏంటంటే కొంతమంది జరుగుతాయి, కొంతమందికి వెనక్కి పెట్టారు.
హ్మ్.
అది
అదే. అంటే అన్న దాదాపు రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో TDP, జనసేన కలిసొస్తుంది. వైసీపీ ఒక పక్కన, షర్మిల గారు కాంగ్రెస్ నుంచి రాబోతున్నారని తెలుస్తుంది. ఎలా ఉండబోతుందంటారు? ఏం చెప్తారు?
పొత్తుల విధానం అంటే మరి ఈయన కొన్ని సంక్షేమ పథకాలు చేశాడు, చేయలేదని కాదు.
హ్మ్.
పేదలకు కొంతమందికి వందినోళ్ళు కొంతని అందులోన అందులో ఏం బాధపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక ఇంట్లో ఇద్దరికి ముగ్గురికి అందిన వాళ్ళు వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఇప్పుడు నాకు అందింది అనుకోండి, నేను సంతోషంగా ఉంటా, నీకు అందలేదు, అప్పుడు మీరు ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్. అదే.
ఎందుకు ఈ ప్రభుత్వం లెక్కల్లో మాట్లాడతారు. వ్యతిరేకత అన్ని దిక్కులు ఉంటుంది, అటు ఉంటుంది ఇటు ఉంటుంది, వాటికే మనము కర్తలం కాదు. కాకపోతే చేసే పరిపాలన విధానం గురించి మనం చూసుకోవాలి.
అదే.
ఎవరైతే డెవలప్మెంట్ అవుద్ది ఏంటి అది మనము రేపు పొద్దున్న మన భావితరాల భవిష్యత్తు యూత్కి ఎలా జరుగుద్ది అవన్నీ ఉంటుంటాయి కదా.
హ్మ్. అదే.
అవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపు ఎలక్షన్లో మరి ఏమవుద్దో చెప్పలేం.
హ్మ్. అంటే మీరు రాజధాని ప్రాంతం పక్కనే ఉన్నారు ఆల్మోస్ట్. అంటే రాజధాని కడుతున్న ప తరుణంలో మీకెలా ఉండేది? ఇప్పుడు ము త్రీ క్యాపిటల్స్ అని తీసుకొచ్చారు కదా! ఈ ఐదేళ్ల నుంచి కూడా.
త్రీ క్యాపిటల్స్ అంటే ఒకటి దీనికే మనకి ఇది లేనప్పుడు మూడు ఎక్కడ కట్టగలమన్నా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక కుటుంబం పెంచడం ఎక్కువ ఈ ఉన్న సిచ్యువేషన్లో.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ నువ్వు మూడు చోట్ల అంటే మనం ఎక్కడ భరిస్తాం, ఎక్కడి నుంచి అప్పులు తెస్తాం?
హ్మ్.
అప్పులు ఇచ్చేవాడైనా ఉండాలి కదా, ఉండాలా, వాటికి తగ్గ భూములు ఉండాలా, వాటికి తగ్గ ఇది ఉండాలా, వాటికి తగ్గ మనుషులు ఉండాలి అక్కడ ఏరియాలో, అన్నీ ఉంటుంటాయి.
హ్మ్. హ్మ్.
అది ఆలోచన ఏంటంటే ఇది seventy five percentage eighty percentage అయిపోయింది. ఇది మరి ట్వంటీ పర్సెంటేజ్ చేస్తే పని అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా ఏ దేశంకైనా ఉన్నది ఒకటే రాజధాని.
హ్మ్.
మరి ఈయన మూడు అన్నారు, బాగానే ఉంది, ఇప్పుడు ఏమీ మోపు చేయలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వర్కులు స్టార్ట్ చేసి కొద్ది క్యాపిటల్ అక్కడ పంపించి అక్కడ నుంచి సగం మంది సగం వరకు, ఇక్కడ నుంచి సగం వరకు పోనీ పరిపాలన చేస్తే పోన్లో మూడు అన్నందుకు బాగానే చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు మాది ఉత్తరాంధ్ర కాబట్టి అటే కాబట్టి వైజాగ్ దుక్కు మాకు ఇబ్బంది లేకపోయింది.
హ్మ్. హ్మ్.
అదే.
మరి ఎందుకు మళ్ళీ ఆపేశారు అనేది ఏం అర్థం అవడం లే.
హ్మ్. అంటే మరి చూసే ఉంటారు కదన్న, వైజాగ్‌లో ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్ కట్టారు. బిల్డింగ్ కట్టారు కదా! ప్రభుత్వ కార్యాలయాలు లేకపోతే టూరిస్ట్‌కి వాడతామని చెప్పి అంటున్నారు. ఎలా అనిపిస్తుంది అసల?
దే- దేనికన్నా అవి అవంతా ప్రజా సొమ్మే కదన్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం తరపు నుంచి వచ్చిందో కేంద్రం తరపు నుంచి వచ్చిందంటే వాళ్ళు భరిస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రజా సొమ్ముతోని ఇవన్నీ కట్టి ఎవరు టూ జీరో వచ్చి ఏం చేస్తారు?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడైతే గెస్ట్ హౌస్ ఉంది చాలు, ఏదో ఒక రెండు మూడు రోజులకి రెంట్కి తీసుకొని అలా పంపించేయడానికి, సొంతదే ఉండవసరం లేదు.
హ్మ్. హ్మ్. అదే.
ఆ తర్వాత మనది డెవలప్ ఆర్థికంలో ఉంది, లాస్లో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
విభజించారు రాజధాని ఇది రాష్ట్రాలు విభజించినారు.
రాష్ట్రం. హ్మ్.
విభజించినప్పుడు రావ రావడం మనం కట్టుకున్న బట్టలతోనే వచ్చాం.
హ్మ్.
అది కొద్దిగా డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు చేశారు. ఆ తర్వాత ఈయన వచ్చారు, ఈయన ఇంకా కుర్రోడు కదా, యూత్ కదా అని అందరం మేము ఇదైనాం.
హ్మ్.
ఇదైనాక ఏమైందంటే సరే పరిపాలన బాగానే ఉంటుంది, ఉండి డెవలప్మెంట్ చేస్తారని చెప్పేసి అనుకున్నాం.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అందరూ ఒకలా ఉండరుగా, ఆయనకి సలహాదారులు ఉంటారు, వీళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఈయన ఈయనైతే మనిషి మంచోడే కరెక్టే.
హ్మ్.
అవతల వ్యక్తి ఇప్పుడు నేనున్నాను, నాకు చెప్పిన వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళ వల్ల ఇలా ఉందా, నేను ఎంక్వైరీ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
అవి సీఎం దృష్టికి కూడా కొంతవరకు మేర వెళ్ళలేదు.
అదే.
వెళ్తే కొన్ని పనులు అయ్యేవి. అందువల్ల మరి అంతే అలా జరుగుతుంది.
అదే. హ్మ్. అంటే అన్న ఇక్కడ విజయవాడ ప్రాంతంలో పార్లమెంట్ ఇక్కడ కేశినేని నాని గారు బయటకొచ్చేసారు TDP నుంచి వైసీపీకి. మరి ఆయన ప్రభావం ఏమన్నా ఉంటుందంటారా ఇక్కడ ఏంటసల?
ఆయనకి ఈయన సంబంధం ఏమి ఉండదు.
హ్మ్.
ఇప్పుడు పార్టీలు మారచ్చు, ఇటు పార్టీ వాళ్ళు అటు వెళ్తారు, అటు పార్టీ వాళ్ళు ఇటు వెళ్తారు.
హ్మ్.
కాకపోతే వాళ్ళిద్దరు అన్నదమ్ములే కాబట్టి ఆయన పది సంవత్సరాలు చేశారు, సరే ఇచ్చేసారు కాబట్టి మరి టికెట్ లేనందుకు అటు మారిపోయారు.
హ్మ్.
వాటి గురించి పెద్ద ప్రభావాలు ఏమి ఉండవు.
హ్మ్.
ఎంపీ ఎంపీ సీట్లు కాబట్టి అదేముండదు, ఎవరు ఎవరి దానికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు వైఎస్ఆర్కి ఉంటుంది, TDP TDP జనసేన పొత్తు ఉంటాయి, కాంగ్రెస్ కాంగ్రెస్కి ఉంటాయి.
హ్మ్. అదే. హ్మ్. ఈరోజు చెత్త పన్ను కట్టాల్సిన పరిస్థితొచ్చింది. మందు తీసేస్తామని కూడా హామీ ఇచ్చారు కదా! ఏంటి పరిస్థితి?
మద్యపాన నిషేధం అన్నారు, అది జరిగే పని కాదు, జరగలేదు, జరిపించలేదు జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
మన సీఎం గారు జరిపించలేదు అది.
హ్మ్. అదే.
ఆ రోజు పాదయాత్రలో మట్టుగా గట్టిగా మా శ్రీకాకుళం ఇచ్చాపురం వరకు వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
మెగా డిఎస్ అని వీళ్ళకి, ఆర్టీసీ ఉద్యోగాలకి, తర్వాత అంగన్వాడీ వాళ్ళకి, వీళ్ళందరికీ హామీలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ హామీలు ఇచ్చారు కానీ అవి కొంతవరకు నెరవేరలేదు.
హ్మ్.
నెరవేరినందున మరి వాళ్ళు ధర్నాలు దీక్షలు చేశారు, అవి భగ్నం చేశారు.
హ్మ్. హ్మ్. అదే.
మరి అలాంటి ఏంటంటే సీనియర్లు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఇచ్చేయడము, పెన్షన్ పెంచడము ఏదో ఒకటి రిక్వెస్ట్ చేయాలి వాళ్ళకి.
అదే.
మరి వాళ్ళకి అలా ఒగ్గేశారు.
హ్మ్.
కొత్తగా జాయిన్ అయిన జూనియర్ వాళ్ళు తీసుకుంటున్నారు.
హ్మ్.
మరి ఆ సీనియర్ల పరిస్థితి అవి ఆలోచించాలి.
అదే.
ఉద్యోగస్తులు అంటే వాళ్ళు పొద్దున్న నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటారు.
హ్మ్. అదే. అంటే ఈరోజు చెత్త పన్ను కట్టాల్సున్నారు కదన్నా ఏంటి?
చెత్త పన్ను మాకు ఇన్నాళ్ళలో ఎప్పుడు లేదండి.
హ్మ్.
ఈ మన ఇప్పుడే ఈ ఐదు సంవత్సరాల నుంచే చెత్త పన్నులు కడుతున్నాం మేము.
హ్మ్.
తొలి వరకు ఇది వరకు అయితే మాకు ఎప్పుడు లేదు చెత్త పన్నులు.
హ్మ్.
మేము నాలుగు చక్రాల బండికి కూడా నూట యాభై రూపాయలు నెలకు కట్టాము.
హ్మ్.
అదే.
అది మాకైతే ఇంతవరకు మేము చిరు వ్యాపారం రోడ్డు మీద బతికేవాళ్ళం.
హ్మ్.
ఇందులో మహా వస్తే రోజుకు ఒక ఐదు ఆరు వందలు రావడం కష్టం. అదేం కరెక్ట్గా సేల్స్ అయితే సరుకులు, లేకపోతే అది కూడా ఉండదు.
హ్మ్.
ఒక తప్ప అప్పులు ఆడుకొని రోజువారీలు ఆడుకొని టర్న్ వర్క్ చేసుకోవడమే.
హ్మ్.
అది
అంటే ఎవరొస్తే బావుంటుందనుకుంటున్నారు ఈసారి?
ఎవరు వస్తే బాగుంటుంది అంటే అది ప్రజల్లో ఉంటుంది.
హ్మ్.
మార్పు కావాలనుకుంటున్నారు.
హ్మ్.
మరి తప్ప మారుతారో ఏం చేస్తారో తెలియదు. కాదు ఎవరి ఉద్దేశం వాళ్ళది. కానీ అన్నీ అలాగే చిన్నగా అవుతాను.
ఆ!
ఇదివరకు అంటే పొలాలు ఎవరికి లేవు.
హ్మ్. హ్మ్.
అన్ని రేట్లు పెరిగిపోయాయి. నిత్యావసర సరుకులు ఇవన్నీ కొనుక్కోవాలంటే నెలకు ఐదు వేలు రెంట్ కట్టుకొని, ఇద్దరు పిల్లలు చదివించుకొని, కాలేజీ ఫీజులు ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకు లాగా ఉపాధి కూడా లేదు, పనులు లేవు.
పనిముట్లు లేవు.
రెండు మూడు వేలు ఇదివరకు అమ్మడం అంటే వెయ్యి రూపాయలు అమ్మడం కష్టం.
అదే. అంటే మీకు డబ్బులిస్తున్నాను బటన్ నొక్కి అని చెప్తున్నారు కదా ప్రభుత్వం.
డబ్బులు వస్తామంటే సంవత్సరానికి పదిహేను వేలు ఎన్నాళ్ళు వస్తాయండి?
హ్మ్.
ఇప్పుడు నెలకే పది ఇరవై వేలు పాతిక వేలు ఖర్చు అవుతుంది.
హ్మ్.
సంవత్సరానికి పదిహేను వేలు ఎక్కడ సరిపోతుంది జనాలకి?
హ్మ్.
అదే కరెక్ట్ కాదు. ఏదో ఉపాధి, పిల్లలకు జాబులు ఇటు అయితే కొద్దిగా అవకాశం ఉంటుందని.
హ్మ్.
ఇప్పుడు ఇంటర్ ఇంటర్ చేసిన వాళ్ళకి, డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు పోయిన ఐదు సంవత్సరాలు అయిపోయింది వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇవన్నీ ఉంటుంటాయి కదా. అవన్నీ ప్రభుత్వం ఏంటంటే దృష్టిలో పెట్టుకొని జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్నారు. అది చేసి పిల్లలకు ఉపాధి కల్పిస్తే తల్లిదండ్రులు కొద్దిగా ఇదిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలా జాబులు ఆపేసి ఇవన్నీ చేసుకొని చేసుకుంటే అవ్వదు కదా.
హ్మ్. అంటే ఇప్పుడు డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చామని చెప్తున్నారు ఈ మొన్న రీసెంట్‌గా.
అన్నిటి నెలలో ఏమైపోతాయి సార్?
హ్మ్.
ఈ నెలలో ఏం జరిగే పనులు కావు.
హ్మ్.
ఒక మంత్లోనే జరగాలంటే ఎక్కడ జరుగుతాయి?
హ్మ్.
ఐదు సంవత్సరాల నుంచి లేనిది ఒక మంత్లో అయిపోద్దా?
అదే.
జరిగే పని కాదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే వీళ్ళు చేసింది ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ చేస్తే ఏ పాటి కొంతమందికైనా ఒక ఐదు ఆరు వేల మందికైనా జాబులు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
మనకి ఏమున్నాయి? ఒక కానిస్టేబుల్ లేవు, ఒక ఈ కానిస్టేబుల్ ఉద్యోగాలు లేవు, ఒక ఉపాధి ఇది లేదు, ఏం ఏమి చేయలేదు. ఇప్పుడేమో ఈఎంసీ ఉన్నాయి, అవి ఏమి చేయలేదు కదా.
హ్మ్. అంటే ఈరోజు సచివాలయం వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు కదా!
అంటే అంటే ఇప్పుడు ఇంటర్ డిగ్రీ చేసిన వాళ్ళకి వాలంటీర్ ఐదు వేల రూపాయలు కనీసం తినటానికి కూడా రావండి అవి.
హ్మ్. హ్మ్.
రోజుకి ఐదు వందలు వస్తే బతకలేని వాళ్ళము, రోజుకు నూట యాభై రూపాయలతో ఏం బతుకుతాయని చెప్పి పెట్రోల్ ఖర్చు ఎంత అవుతుంది?
అదే.
డెబ్బై మూడు రూపాయలు ఉన్నప్పుడు మనం ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి ఏమన్నారు అప్పుడు?
హ్మ్.
పక్క రాష్ట్రంలో డెబ్బై మూడు రూపాయలు ఉంది, మన రాష్ట్రంలోనే ఎక్కువ రేట్లు, నేను వచ్చినాక ఇంకా తగ్గిస్తానన్నారు.
హ్మ్. హ్మ్.
వాటి గురించి ఏం మాట్లాడలేదు.
హ్మ్.
నూట పదకొండు రూపాయలు ఇప్పుడు నడుస్తుంది, నూట పదకొండు రూపాయల పదిహేను పైసలు.
హ్మ్. అదే.
ఏంటంటే ప్రభుత్వం ఇది చేసు కల్పించాలి కానీ ఉన్నోళ్ళకే జరుగుతాయి కానీ లేని వాళ్ళకైతే ఏం లేదండి.
అంటే అర్హత
కనీసం ఇల్లు కూడా మాకు.